దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. అయ్యా శ్లోకాలు కాదయ్యా, ఆ పిల్లగాడు ఏ గడియలో పుట్టిండు?
ఓకే.
అయ్యా తెలుగు రాదా నీకు?
బిడ్డ చదివేది ఏం మరాఠీలో ఉంటాయిరా, నీకేం తెలుసు? అది దుర్మార్గుడి.
వారికి దేవ భాష తెలుసు కాబట్టి అందు గురించి ఆ భాషలో మాట్లాడుతున్నాడు.
గిదెరికేనండి, గిదేంది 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 కోనం బొట్ల కొడుకు పుట్టడం, కొత్త వాళ్ళతో చెప్పి పంపడం, మంగళవారిని పిలుపు నంపడం, నీ పంగంతో వెళ్ళటం
ఇది రైట్ ముచ్చట. ఇది ఎప్పుడు నేర్చుకున్నావు దుర్మార్గుడా? ఇది మన అబ్బాయి శ్లోకంలో ఉన్నది. ఇది అది తెలుసు బిడ్డ. వృషభము ఎద్దులో ఉండును, ఎండ్రికాయ పొక్కల ఉండును.
ఉంటుంది. ఎక్కటదిగా
పొక్కల రైట్. నాయనా, పిల్లవాని పేరు అంటే జన్మనామం భక్త.
భక్త.
పిల్లవాని పేరు ప్రహ్లాదుడు.
ఎంత లీలవతి తను పెట్టినటువంటి చక్కనైనటువంటి నామాత్యములు ఉండవా?
స్వామి అవును,
బాలకుని జన్మనామాత్యమైన భక్త వానికి తగినటువంటి పేరైనా ప్రహ్లాదుండని ప్రళయకాల సూర్య భగవానుడు ఉదయించున్నట్లే సకల సన్మార్గమైనటువంటి నామాత్యములు వరై
భక్త ప్రహ్లాదుడు.
అయ్యా
దీని చేత ఒక్కసారి కరతాళములు వేయించుమురా.
పిల్లవారిదైన తులారాశి బ్రహ్మాండంగా ఉన్నది.
ఆహా
కష్టాలైన ఎన్ని సమకూరి తలకైన వచ్చినా తెప్పల విధానంగా కొట్టుకొని వెళ్ళిపోవును.
అవునా?
కానీ మంత్రి తార దండనాయక అన్ని విధాల మంచిగానే ఉన్నది.
ఆహా ఏందో చెప్పు,
కానీ ఒక్క మాట ఇందులో ఒక కిటిక వచ్చిందిరా మాయ.
ఆ కిటికేందో చెప్పు, ఇక్కడే చెప్పు.
ఆ కిటికేందో నువ్వు మెల్లగా నువ్వు చెప్పు దీన్ని మెల్లగా, గట్టిగా అంటే ఆయన గాతకు నువ్వు నేనింత పోసుకునుడే.
అబ్బో నేను చెప్పా,
అర్థం అయిందా?
పోసుకున్నాడు అద్దనే నువ్వే చెప్పు.
నేను కాదంటాను, ఎందుకో తెలుసా? ఈ పుల్లవాడు అన్ని విధాల మంచిగానే ఉన్నది కానీ తండ్రికి గండం అని వచ్చిందిరా.
ఎందుకంట
పుల్లగాడు తండ్రి గండాన పుట్టిండు.
స్వామి అన్ని చూస్తూ ఉన్నారు, అందులో మరేమిటో సందేహమనగా
మన మంత్రి అది అడుగుతాడు కాబట్టి మన దండనాయకుడికి అంత గుర్తే.
నాకు తెలియదు,
ఏమైందిరా
నేను పంచాంగాల సంగతి నాకెవరికన్నయ్యా, నువ్వే చెప్పు.
చూడు స్వామి, మనసు తీరగా మిమ్మల్ని రమ్మని ఆజ్ఞాపించాను.
ఇక
మహారాజా?
పిలవారి జాతకం ఎలాగ ఉన్నదో అబద్ధములు చెప్పి ఉన్నారంటే బాగుండదు.
చూడండి, అబద్ధం ఆడను. ఇందులో ఎలాంటి బాధైనా లేదయ్యా. పిల్లవారి జన్మనామం భక్త వచ్చాది, చక్కని ప్రహ్లాదుడనే పేరు వచ్చాది. పెద్దల యందు గౌరవం చేసేవాడు గాని ఇంత తండ్రి గండం అని వచ్చింది.
నాకు గండమును వచ్చినటువంటి ఈ యొక్క నీచమైన
నేను కూడా అనుకుంటాను,
అయ్యా
నేను కూడా అనుకున్నా.
నాకు గండంగా పుట్టినటువంటి వారు వారు ఎందుకు ఉండాలా? వీరు బ్రతకకూడదు కదా.
వద్దయ్యా, వద్దు వద్దు స్వామి.
నేను ఇక్కడ ఉన్నాగా.
మా పిల్లగాని చంపితే వస్తుందయ్యా.
పిల్లవారికి గండం వచ్చిందని మాట మాట్లాడితే నువ్వు ఇంత ఇప్పుడు చెప్పడానికి కాదయ్యా, అందులో శాంతి పెట్టడానికి అన్ని విధాలు ఉన్నాయి ఇలా.
శాంతి ఉందా?
అవును చెప్పుతా, నేను చెప్పుతా.
మరి ఎలాగ స్వామి?
మంత్రి దండనాయక ఇట్రా.
అయ్యా
శాంతి పెట్టాలంటే నూట ఒక్కటి మర్రి ఊడలు కావాలి.
తెత్త
నూట ఒక్కటి వటవృక్షమునవి ఊడలు కావాలి.
ఊడలు, పోకలు, ఖర్జూర పండ్లు, మొంటెలు, లక్కకూరలు, ఆవు నెయ్యి కావాలి, అచ్చమైన ఆవు నెయ్యి కావాలి, నాలుగు పీపలు కావాలి.
తెత్త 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 తెత్త. అది మీకే కదా, మీకే కదా తెచ్చిన నాలుగు తెల్లబందులై
మాకే మరి ఏంటిది అది? ఏంటి? ఛీ,
నెయ్యి నెయ్యి
నెయ్యి వెంక తాగుతావురా దుర్మార్గుడా. ఇవన్నీ తీసుకొని రావాలి బిడ్డ. కిలంత పప్పు, ఆరు గుంచాల పెసరపప్పు.
ఆరు ఉంచారు. ఎవరు కోపం వస్తావు
కొంపముంచుడు కాదురా, అక్కడ నైవేద్యం అన్ని ఉంటాయి, అక్కడ చేయాలి.
అయ్యా? నీ మూల్యం పోతుందా నా మూల్యం పోతుందా?
అది ముచ్చట.
అర్రలో బొచ్చడున్నాయి, నీ ఇష్టం.
ఉన్నదంతా కట్ట కట్టకచ్చి మా ఇంటికాడ పెట్టు, శాంతి పెడతా, నువ్వేం టెన్షన్ పడకు.
చెరువు కట్ట
గురుదేవా,
ఓకే
నువ్వు చెరువు కట్టకాడ కూర్చో.
ఏ వస్తువు అయినా నూట ఒక్క వస్తువు కావాలి కదా.
కావాలి
యజ్ఞము చేసి అగ్ని వల వస్తువు నీటి వల్ల చల్లారి వెళ్ళిపోమంటావు.
అదే సమరుబోసి నీవు ముఖమైన చూసినట్టయితే ఏ పాపైనా ఉంటుందా?
కొడుకుల సమరమోసి ముఖంలో చూస్తున్నా ఈ గండములు
ఉండదు.
అంతేనా?
అవును.
ఆపండి.
భక్తి భావము తెలిసిన భాగవతుడా సర్వలోకేషు నాత్మవా సన్నుతింతో ప్రబలుగులు గంగ తెర వెడలి పలికెదనురా కలుషములు దుంచు శ్రీహరి కథయు వినుమా.
మహాప్రభు బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర
బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర సమాతమకుల చారవర్గములందరూ సభ చేసి కూర్చున్నటువంటి వారే కదా.
అందరూ సభ చేసి కూర్చొని ఉన్నవాళ్ళే కదా.
మరి ఇవాడి దివసమున ఇలాంటి ధర్మకీర్తన చేస్తూ మహాప్రభులు కూడా కూర్చున్నటువంటి వారినా?
ఇవాటి రోజున ఎందుకంటే నారాయణపురం గ్రామం లోపల మన యొక్క కాపు సంఘం ఏకాస్తులై పదిహేను వందల చొప్పున బహుమానం ఇచ్చి భక్త ప్రహ్లాదకు ఎందుకంటే అన్ని సౌకర్యాలు చేసి అది కాక అన్ని ఖర్చులు పెట్టుకొని పెద్దల పేరు మీదుగా ఇంటికో కంటికి ఆరు వేల రూపాయలు బహుమానం ఇచ్చి మూడు ఆటలాడమని ఆగ్రహించారు కాబట్టి ఇంకా పడేళ్ళు మహాప్రభులే విజయీ భవ.
రాజపుత్రుడు వచ్చెను.
ప్రహ్లాద నామమును మంత్రి,
మహాప్రభు,
మరి మన కాపుదన పటేలు కూడా అందరూ ఒకేలా కూర్చున్నటువంటి వారేనా?
ఆహా, అందరూ ఒక వీర కూర్చొని ఉన్నవాళ్ళే కదా.
మరి తెరనాట్యం వెళ్ళి మా యొక్క విస్తారం చేస్తాను.
చెప్పండి స్వామి, వెళ్ళండి కదా.
దేవా
చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
దేవా
<laughs>
భావము లోపల భావము లోపల భజన చేసెదను
<laughs>
ఈశా.
చేసిన
నీ అమ్మ ఎద్దు చల్లగుండా నా చేను మొత్తం వేసింది. నిన్ను నరుకుతా బిడ్డ, కటికల కాపీ చెప్తా. నీ అమ్మ నా యొక్క భార్య పిల్లలు బ్రతుకుతున్నట్టే ఉన్న చేను సర్వనాశనం చేసినావు.
బంజేరు
నిన్ను కోత బిడ్డ, నిన్ను నరుకుతా.
నా చేను కూడా కథం చేసింది.
ఇట్లా బిడ్డ, నిన్ను బంద్ చేయలేస్తా.
బంజేరు బంజేరు కొట్టవా, ఆ బజారు పండ కొట్టవా.
ఇట్లా ఇట్లా నిన్ను కటికల కాపీ చెప్తా.
రాయటానికి మిగిలించరు, లేకపోతే ఎవరో చెప్తారు. హై
లేకపోతే నేను గుడ్డలు పెట్టి నరుకుతా బిడ్డ, ఏమనుకుంటున్నావు?
కొత్తదే దున్నపోతు బాగున్నది.
అరే చక్కగా పంట పండింది నా యొక్క భార్య పిల్లలు బ్రతుకుతారు అనుకుంటే ఉన్న పంట నాశనం చేస్తేవని నిన్ను
నా కాయను కొరుకుతావు, నా కాయను.
నా కాయలని కొరుకుతావు.
దోసకాయల తోట పెట్టిండు, కాయలని కొడుకు.
దోసకాయలతో పెట్టిన నా కాయలు మొత్తం తిన్నది, వంకాయలు తిన్నది. నరుకుతా బిడ్డ నిన్ను, నరుకుతా.
ఆగండి నాయన, ఆగండి. దీన్ని ఎందుకు కొడుతున్నావు?
అట్లా కదయ్యా, నాకు పెద్ద భూమి లేదు. గుంట భూమి లోపల గిద్దెడు నూలకిన పంట సూపర్ వచ్చింది.
ఆహా,
చేతికంటే మొక్కు ఈ దొంగ కొట్టు సలగుండా మొత్తం సర్వనాశనం చేసింది, మేసి వారేసింది.
అవునా?
అది కాక ఎకరం భూమిలా దోసకాయలు పెట్టినా వంకాయలు పెట్టినా నా కాయలని తిన్నది.
పెట్టి ఉన్నావు.
దీన్ని నరుకుతా, నన్ను ఆగబట్టు, నన్ను నిడుసు.
వద్దు వద్దు.
ఇది ఎలాంటిదో తెలుసా? దీన్ని కొడుతున్నావంటే చెబుతాను విను నాయనా. కరుణలేని మనసు కఠిన పాషాణంబో, జాలి గల్గిన వారే సజ్జనుండో, సాధు జంతువులనిలా భావింపవలదయ్యా, ప్రాణి హింసయుగోర పాపమయ్యా. విన్నావా నాయనా?
ఏంటిదయ్యా?
నోరు లేని పశువులు కొడుతున్నావంటే ఇది నీకు విహితమగునా?
ఆహా, నా చేను ఖరాబ్ చేసినట్టు నిన్ను కొట్టకపోతే ఏం చేస్తానయ్యా?
ఎందుకు తెలుసా? చిన్ననాడు నీ యొక్క తల్లి చనిపోతే దీని పాలు త్రాగి నీవు బ్రతకవచ్చును.
ఆహా, ఓహో,
దుక్కి దున్ని పంట పండించి నీకు తిండి పెట్టగలదు.
ఆహా,
గోమాత వేదమాత భూమాత అంటే సమానమే కదా.
ఆహా,
అదే కాకుండా దీన్ని కొడుతున్నావంటే తిరిగి నిన్ను కొట్టగలదా?
కొట్టది.
నోరు లేని పశువులు కొడుతున్నావంటే పాషాణమనగా బండరీతిగా మారిపోతావు.
నేనా అయ్యా? ఈ ఈ గొడ్డు నేడు చిన్నగా ఉన్నావు కానీ నాకే నీకు చెప్తున్నావు. ఇంత నీ పేరేం పేరు, మీరు ఎవరు నాకు అర్థమైతలేదయ్యా. నీ మీరెవరో చెప్పండి.
నేను ఎవరు, మా సవిస్తారం ఏమిటో వినండి మందువా?
ఆహా, ఆహా, చెప్పండి అయ్యా.
శ్రీ లక్ష్మీనాథుని చింతజేయని వాడు మానవుడు కాడు మహిషముడు, ఆది విష్ణుని నెప్పుడు ఆత్మలో తలచని మతిగాదు పాషాణ మనసుగాని నారాయణుని భజన నాలుక తోడం పలుకని వక్రంబు పాడు వంద పరమాత్మ రూపుని పాద పద్మంబులో పూజ చేయని వాడు పురుష పశువు. గాన శ్రీనాథునెప్పుడు కరుణతోడా తలచినుతి చేసి మృక్కని తాపసునకు మోక్షములు లేవు. తుదకైన మోసపోవు భక్తవరదుడు భద్రాద్రి ప్రభుని కృపనా. విన్నావా నాయనా?
బాబు.
శ్రీలక్ష్మీనాథుడు అంటే ఆ యొక్క అవతార పురుషుడు శ్రీమన్నారాయణుడు.
ఆహా,
అతన్ని మించినటువంటి ఈ ప్రపంచం లోపల ఎవరూ లేరు.
ఎవరు లేరా? అయ్యా బాబు, ఎవరు లేరని పలుకుతున్నావు. ఎందుకంటే ఆ యొక్క భగవంతుడు అంటే ఎవరయ్యా? ఇంతకు మీ పేరేం పేరు చెప్పండి కదా.
నేను ఎవరో మా యొక్క సంస్థానం ఏమిటో చెప్పమందువా? విన్నావా నాయనా?
ఏమిటి బాబు?
కనకము అంటే బంగారము, బంగారముతో సమానమైనటువంటి వాడు మా యొక్క జనకుడైన కనక కశ్యపుడు అంటే హిరణ్య కశ్యప మహారాజు మా యొక్క తండ్రి.
బంగారము. ఆహా, అంటే హిరణ్యకశ్యప మహారాజు కుమారుండవా? అయ్యా, నిన్ను నేను ఎప్పుడు చూడలేదు. ఇంతకు నీ పేరేం పేరయ్యా?
నా పేరు నీకు తెలియదా?
తెలియదు స్వామి.
ప్రహ్లాద నామంబు విన్నావా?
ఏమిటయ్యా?
నా యొక్క పేరు ప్రహ్లాదుడు అంటారు.
ఓహో, నీ పేరు ప్రహ్లాదుడు.
అవును
అంటే ప్రహ్లాదుడు అంటే నువ్వేనా స్వామి?
అవును.
నీకు ఇదే వందనములయ్యా. నేను ఎందుకంటే పేరు విన్నాను కానీ నిన్ను చూడలేదు స్వామి.
అవునా?
ఓహో, అంటే మహారాజు చిన్ని పుత్రుండవు నీవే కదా.
నేనే.
చాలా సంతోషమయ్యా. ఇంకా నీ వృత్తాంతం ఏ రీతిలో చెప్పండి కదా.
అవునా? విన్నావా?
నన్ను గట్టిగా శ్రీ విష్ణు కంఠ భద్రుడరోరి ద్వారపాల. నన్ను గట్టిగా శ్రీ విష్ణు కంఠ భద్రుడరోరి. విన్నావా మంత్రి?
మహాప్రభు,
పుట్టించేవాడు ఆ యొక్క భగవంతుడే, గిట్టించేవాడు ఆ యొక్క భగవంతుడే.
భగవంతుడు భగవంతుడు
భగవంతుడు లేనిది యొక్క సృష్టి లేదు.
అయ్యా, మాటి మాటికల్లా భగవంతుడు భగవంతుడు అని పలుకుతున్నావు. ఆ భగవంతుడు అంటే ఎవరయ్యా?
భగవంతుడు అంటేనా ఆ యొక్క శ్రీహరి.
శ్రీహర.
అవును.
ఎంత మాటనయ్యా! మీ యొక్క నాన్న తెలిసేనా?
ఎలాంటి వాడు?
శ్రీహరి అంటే చాలా క్రోధం వస్తున్నది. శ్రీహరి పైన ఎంతో క్రోధం పెట్టుకుని ఉన్నాడు. ఈ మాట నీ నోట అనకూడదు స్వామి.
అవునా?
ఆ
భగవంతుడు లేనిదైనా గడ్డి పోత కూడా కదలదు నాయనా.
ఆహా ఆహా
భగవంతుడే కదా, శ్రీమన్నారాయణుడే కదా.
అట్లన్నా స్వామి. వద్దు స్వామి, మాట నువ్వు అనకూడదయ్యా. మీ నాన్నగారి మాట వింటే క్రోధానికి వస్తాడు.
అవునా?
అవునయ్యా.
విన్నావా?
అయ్యా,
శ్రీ మహావిష్ణువు అంటే శ్రీమన్నారాయణుడు.
శ్రీమన్నారాయణుడు.
అతడు లేనిది అండపిండ బ్రహ్మాండమంతా నిండి ఉన్న అఖండతేజుడు.
ఓహో,
ఆ యొక్క బ్రహ్మకే తండ్రి అయినటువంటి ఆ యొక్క శ్రీ మహావిష్ణువు.
అంటే బ్రహ్మదేవునికే తండ్రి అయ్యి ఎందుకంటే జన్మించాడు. శ్రీ మహావిష్ణు అంటే లోకాల కర్త అంటావు. కాదయ్యా, లోకాల కర్త కాదు స్వామి, మీ యొక్క నాన్న నాన్నగారే మా కర్త స్వామి.
కాదు కాదు,
కాదంటవా స్వామి? ఇప్పుడు మీరు ఎక్కడ వెళ్తున్నారయ్యా?
నేనా ఇప్పుడు విద్య రాని వాడు ఇంత పశువుతో సమానమట.
ఆహా సమానము.
విద్య అంటే నాకు ఇంతవరకు తెలియదు.
ఆహా,
ఎప్పుడే మా యొక్క నాన్నగారి చెంతకు వెళుతున్నారు.
అంటే నీకు చదువు రాదా? అయ్యో, నేను చదువుకున్నా కదా బాయ్ వచ్చాడు.
నీవా ఎంత చదువుకున్నావు?
ట్వంటీ క్లాస్ అయినా
ఏంటిరా అంటే ఏమన్నట్టది?
అంటే బియ్యంలో క్లాస్ అయినా గడకల ఫెయిల్ అయినా.
మంచివాడివే.
బాగా చదివినవా నేను? పదేళ్ళు ట్యూషన్ పోయినా, ఇప్పుడు నాకు వాళ్ళు కూడా రావు.
సరే వస్తున్నాను పదండి.
పదండి.
బాబాయ్ నన్ను బ్రోవరారా నారాయణ, నన్ను బ్రోవరారా నారాయణ, నిన్నే నమ్మినారా నిన్నే నమ్మినారా నన్ను కావరారా నన్ను
అయ్యా మహాప్రభు
మంత్రి మంత్రి, నేను వచ్చి ఉన్నానని మా నాన్నగారితో చెప్పండి.
చెప్పి వస్తాను స్వామి.
వెళ్ళిరండి.
మహాప్రభు మహారాజా.
ప్రతిహర.
అయ్యా మన కొడుకు వచ్చిండు.
ఏయ్
వాయ్యా వాయ్యా వాయ్యా
ఏమిటి అది నువ్వు
వాయ్యా వాయ్యా, నీ కొడుకు వచ్చిండు,
బొచ్చే బొచ్చే జీవితం మూర్ఖుడా.
నీ కొడుకు వచ్చిండయ్యా.
మరి అదే మాట మునుముందు కంటే బాగుంటుంది కదరా. మన కొడుకు అంటే నీకు నాకు ఉన్న పొత్తు ఏమిట్రా నీకు నాకు?
కాదు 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 కాదు, నీ కొడుకు వచ్చిండే.
ఏయ్! మళ్ళీ ఒక్కసారి మాట్లాడి ఉన్నావంటే నాలుకను కోసి కొత్త సున్నము నోట మొత్తుతా.
అబ్బో ఇంత అందరిని పోసుకుంటా వస్తాను నేను పోతే అమ్మతోటి పోయి నీకు ఎవరి పోయి దిక్కు, నీ కుడి భుజాన్ని అనుకో నేను.
ఎత్తుకొని తీసుకొని రండి.
అయ్యా నన్ను ఎత్తుకొని నేను తీసుకొని రమ్మనుడు.
ఎత్తుకోండి.
అద్దు, నిన్ను ఎత్తుకుంటా.
సరే ఎత్తుకోండి.
అద్దు, అది కూడా అద్దు. రండి స్వామి, రమ్మనుడు అయ్యా, రండి స్వామి.
సరే రమ్మని ఆజ్ఞాపించాడా? వస్తున్నాడు పదండి. నానా
నైనా ప్రహ్లాద,
దండము జనక దండము జనక నీకిదే దండము నన్ను గన్న తండ్రి దయగుణశాలి దండిగా దీవించుమి అండకు నిటు చేరవసి అతి ముదమొప్ప. ఆ నానా
పున్నమనాడు చంద్రుడు పుట్టిన ఎట్టులా చదికొనల్ వెన్నెల దేశము గల్ప తినని మేనగు మోమును దూడగా సంతసమాయే. రాను కూర్చో.
నానా, మీ యొక్క పాద పద్మములకు మా యొక్క వెలలేని నమస్సుమాంజలి.
శుభమునైనా రారనాతుకో మారాతనయా రారశతి వదనా రారనాతుకు మారాతనయా. నైనా ప్రహ్లాద
నాన్నగారు ఏమని ఉన్నావు నానా?
రారశతి వదనా రారనాతుకు మారాతనయా. ముద్దుల మాముపై ముంగురులారగా ముద్దుల మాముపై ముంగురులారగా కదురు వేయుతో రారనీవితో రారనాతుకు మారాతనయా. నైనా ప్రహ్లాద
ఏమని ఉన్నావు నానా?
మురిపాలు మురిపించే ముద్దుల మాము నీ యొక్క అద్దంలాంటి ఆ చెక్కిలను నొక్కుతుంటే మరి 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 ఒక్కసారి ముద్దాడి సంతోషపడవలెనని ఈ తల్లిదండ్రుల యొక్క సంతోష మనసును కుదురపరిచినటువంటి వాడివి నాన్న.
నానా, బిడ్డలు పుట్టి గడ్డ మీద పడగానే తన తల్లిదండ్రుల సంబరాలు అంబర వీధులకేగునట. నన్ను చూడగానే నీకు నీవే సంబరపడుతున్నావు, ఆనందపడుతున్నావంటే ఒక మాట నానా, విద్య రాని వాడు వింత పశువుతో సమానమట.
ఏమిటి నాన్న? అవును,
విద్య అంటే నాకు ఎలాంటిదో తెలియదు. ఆ విలువిద్యను నాకు నేర్పించండి తండ్రి.
అలాగే తండ్రి. బొద్దరిండప లారగల్జియునా బాబు బొద్దరిండప లారగల్జియునా కసులు వేయుతో రారనీవిటు రారనాదుకో మారతనయా. చూడు బాబు,
నాన్నగారు ఏమని ఉన్నావు నాన్న?
ఒక్క మాట చక్కనైన మాట నీ నోట మాట్లాడినవే. విద్య రానటువంటి మనిషి ఒక్క గడ్డి తినే పశువు కన్నా విహీనమని చెప్పినావు కదా.
అవును తండ్రి,
విద్య రాని మానవుడు ఒక వింత పశువుతో సమానమన్నావు.
అవును,
మానవునికి అక్షర జ్ఞానం లేకపోతే వారి యొక్క బ్రతికే పశువు కన్నా విహీనమైనటువంటి.
బ్రతికే శూన్యమైపోతాది.
అవును నాన్న, ఇది అన్నటువంటి వాటి అక్షరాల నిజము. తక్షణ మంది మన గురుపుత్రుడైన చనమార్కులు ఉన్నారు కాబట్టి వారిని పిలిపించి చక్కనైన విధి విద్యల లోపల మరి నేను పారంగతుడిగా చేస్తాను.
చిత్తము నాన్నగారు, వెళ్ళిరా.
శుభం నాన్న.